Taarak Mehta Ka Ooltah Chashmah.
Friends, ఈ మ్యూజియమే ఇంత పెద్దగా ఉంటే ఇంకా స్పేస్ సెంటర్ ఎలా ఉంటుంది?
అలా చూడు, పిల్లలు ఎంత వేగంగా వెళ్ళిపోతున్నారా.
అయ్యో, ఇటు చూడండి, పిల్లలు వేగం కాదు, మీరు స్లో అయిపోయారు.
ఓ Daya ఆగు, వస్తున్నా.
ఈ ఇంజన్ అచ్చం నా జీపులాగే చాలా పవర్ఫుల్ గా ఉంది, కానీ బ్రేకులు లేవు అంతే.
నాన్న, మీరు ఎప్పుడైనా రాకెట్ ని చూసారా?
అరే Tappu, మీ నాన్ని తక్కువ అంచనా వేయకు. నేను చిన్నప్పుడు చాలా చూశాను.
నేను అనేది పేపర్వి కావు, ఒరిజినల్ రాకెట్.
ఓ,
అదిగో అక్కడుంది అసలైన రాకెట్. పదండి.
అరే వీళ్ళంతా ఎక్కడికి పోయారు?
వావ్, ఈ రాకెట్ ఎంత అద్భుతంగా కనపడుతుందో. దీని లోపల నుంచి చూస్తే ఎలా ఉంటుందో ఏంటో.
మీరు అందరూ ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు? రండి రండి, త్వరగా రండి.
భలే సరదాగా ఉంటుంది.
పదండి పదండి.
పదండి. రాకెట్ యొక్క పైలట్ సీట్. కెప్టెన్ Tappu రెడీగా ఉన్నాడు.
ఇందులో అచ్చం వీడియో గేమ్ లాంటి బటన్స్ ఉన్నాయి.
Tappu.
చేతులు వేయద్దని చెప్పాను కదా, ఏదైనా ప్రాబ్లం వస్తే డబ్బులు నేను కట్టాలి.
నాన్న, నేను డిసైడ్ అయిపోయాను. పెద్దయ్యాక నేను ఆస్ట్రోనాట్ అవుతాను.
అయితే రాకెట్ నడిపే ప్రాక్టీస్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేటప్పు.
నా ముద్దుల Tappu. Tappu ఆస్ట్రోనాట్ బట్టల్లో ఎంత బాగుంటాడో. ఏ హలో,
అమ్మా, నా చెంప మీద గర్భ అడ్డం ఆపండి.
సారీ సారీ, నువ్వు రాకెట్ నడుపు.
అయ్యయ్యో, వీళ్ళు ఏది పడితే అది నొక్కేస్తున్నారే.
గోగి, ఇది మనం ఒకసారి లాగి చూద్దామా?
అయ్యో, అసలు ఇక్కడ ఏం జరుగుతోంది?
ఈ రాకెట్ తో పాటుగా ప్రపంచం మొత్తం కదిలిపోతుంది.
ఏమి పిల్లలు, అసలు ఏమి చేసి కూర్చున్నారు మీరు?
Tappu, ఇప్పుడేం చేద్దాం?
తొందరగా వెళ్ళి ఆ కుర్చీలో కూర్చుందాం. అయ్యో అమ్మా, దుర్గమ్మ.
కొంతమంది పిల్లలు పెద్దవాళ్ళు కలిసి మ్యూజియంలో ప్రదర్శన కోసం పెట్టిన రాకెట్ ని ఇప్పుడే లాంచ్ చేశారు.
అరే, ఈ మ్యూజియం వాళ్ళు భలే రైడ్ ఏర్పాటు చేశారు. చూడ్డానికి అచ్చం రియల్ రాకెట్ లాగానే ఉంది కదండి.
ఇది రైడ్ కాదు, నిజంగానే రాకెట్ లాంచ్ అయిపోయింది.
అరే వా, ఓయ్ సుబ్బారావు, ఆ స్పేస్ లో కూడా కొత్త గోకుల్ధామ్ సొసైటీని ఏర్పాటు చేయి.
నా ప్రపంచం మొత్తం కదిలిపోతుంది.
అయ్యో, ఇప్పుడు ఏమి చేసి పూడ్చాలి?
అరే మీరు కూడా ఎందుకు భయపడుతున్నారు? పిల్లలు భయపడ్డారంటే అర్థం ఉంది. ఈ రోజుల్లో టెక్నాలజీ ఎంత అడ్వాన్స్ లో ఉందో తెలుసా?
అరే సుబ్బారు, ఇంతకీ నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు?
అరే ఇదంతా కూడా ఒక కొత్త రైడ్ తెలుసా? అదే 3D, 4D, 7D. అందుకే మనకి నిజమైన రాకెట్ లాంటి ఫీలింగ్ వస్తుంది.
ఓయ్ సుబ్బారావు అంకుల్, అసలు మీరు ఏమంటున్నారు?
ఏంటండి మీరు అనేది? నిజంగానా?
నిజంగా. కావాలంటే ఇప్పుడే ప్రూఫ్ చూపిస్తాను మీకు. చూసారా? కాపాడండి!
అయ్యో ఏమండి?
నాన్న!
మీరేం కంగారు పడకండి, నేను మిమ్మల్ని కాపాడుకుంటాను.
దయా దయా, ముందు ఎవరైనా నన్ను లోపలికి లాగండి.
దయా
అమ్మా, అమ్మ, మీరు వెనక్కి రండి.
మీరిద్దరూ అసలు నా వైపు ఎందుకు అలా చూస్తున్నారు?
నేను వెళ్తాను నాన్నని కాపాడటానికి.
Tappu నువ్వు ఆగు.
పోపట్ అంకుల్,
తన గొడుగు.
ఎస్.
పోపట్లాల్.
సుబ్బారావు, నా గొడుగుని పట్టుకో.
పట్టుకున్నాను.
ప్రపంచాన్ని కుదిపేస్తాను.
పోపట్లాల్.
అయ్యో అమ్మా, దుర్గమ్మ లేదు.
అరే పోపట్లాల్, నీ గొడుగును చూసుకుంటావేంటి? కింద చూడు, నేను స్పేస్ లో వేలాడుతూ ఉన్నాను. కాపాడండి, ఇదంతా కూడా నిజమే. అయ్యయ్యో, త్వరగా కాపాడండి నన్ను. ఈ అంతరిక్షంలోంచి నన్ను లోపలికి లాగండి. ఒరే దద్దమ్మ, గొడుగు రివర్స్ లో ఇవ్వు.
ఇస్తున్నా ఇస్తున్నా, ప్రపంచాన్ని కుదిపేస్తా. సుబ్బారావు.
అయ్యో మురుగా, పట్టరా పట్టు.
ఇప్పుడు మనం తిరిగి ఎలా వెళ్ళాలో దాని మీద ఫోకస్ పెట్టండి.
సెక్రటరీ అంకుల్, అటు చూడండి.
ఇప్పుడు వీటి నుంచి ఎలా తప్పించుకోవడం?
అరే ఏంటి మీరంతా అలా చూస్తారు? ఎవరి దగ్గరైనా లైసెన్స్ ఉంటే తొందరగా ఫటాఫట్ డ్రైవింగ్ చేయండి.
ఇప్పుడు ఈ లైసెన్స్ దా ఎక్కడి నుంచి తెచ్చి పూడుస్తాము?
అయ్యో నాన్న!
సుబ్బారావు, ఇది రాకెట్, రాకెట్.
ఓ
రిక్షాదా కాదు, ఇలా ఒకవైపు ఎత్తి తీసుకుపోవడానికి.
దొరికాడు.
ఎవరు?
డ్రైవర్. రాకెట్ లాంటి దాన్ని నడపాలి అనంటే తెలివైన మెదడు చాలా ఇంపార్టెంట్. ఇంకా అలాంటి మెదడు మన Tappu దగ్గర మాత్రమే ఉంది.
Taarak Mehta Ka Ooltah Chashmah.